బ్రాడ్కాస్టింగ్ జర్నలిస్ట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ గారు ఈశ్వరరావు గారికి, అలాగే మదన్ గారికి, మిగతా కార్యవర్గ సభ్యులకు, అలాగే నా సోదరుడు, మరి ఎన్నో సంవత్సరాలుగా మా యొక్క అనుబంధం మరి ఈ రోజుది కాదు ఇది. మరి నా సోదరుడు గంట సీన్బాబు గారికి, అలాగే సీనియర్ పాత్రికేయులు నారాయణ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన నాగరాజ్ పట్నాయక్ గారికి, మరి ప్రసాద్ బ్రదర్కు, అలాగే పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈ యొక్క భారతదేశంలో లేదా ప్రపంచంలో ఏ ఒక్క విషయం బయటకు తెలియాలన్నా అది ఒక జర్నలిస్ట్ ద్వారానే ఏ విషయమైనా బయటకు వస్తుంది. మరి అలాంటి జర్నలిస్ట్ తాలూకా జీవితాన్ని ఇది నేను ముందుగా చెప్తున్నా. అంటే నేను చాలా బయోపిక్లు నేను తీయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి నా యొక్క ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ ద్వారా ఎంతమంది ప్రాబ్లమ్స్ని బయటకు తీస్తున్న జర్నలిస్ట్ తాలూకా కథను ఆధారంగా తీసుకొని అతి త్వరలో మా ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ ద్వారా ఒక సినిమాను కూడా రిలీజ్ చేయబోతున్నాను. ఎందుకంటే ఈరోజు ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ స్థాపించింది 10 మందికి సేవ చేయాలని, నాకున్న బిజినెస్ల్లో అది కూడా తోడైతే దాని మీద వచ్చిన మనీ కూడా ఎంతోమందికి ఉపయోగపడుతుందని ఒక ఆశ. మరి ఆ భగవంతుడు మరి నా ఇంట్లోనే ఒక హీరోని ఇవ్వడం అది నాకు ఎంతో శుభపరిణామం. మరి ఉపేంద్ర బాబు ద్వారా 8 సినిమాలు రూపకల్పన చేసి మరి ఒక సినిమాని ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. మరి నేను ఉపేంద్ర బాబు ఫస్ట్ హీరోగా పరిచయం చేసినప్పుడు కంచర్ల సినిమాని అనౌన్స్ చేయడం జరిగింది. అది నా మొదటి సినిమా. ఆ రోజే నేను వేదిక మీద చెప్పాను, ఈ సినిమా రిలీజ్ అయిన రోజు నేను 10 లక్షల రూపాయలు జర్నలిస్ట్ ఫోరం ఏదైతే ఉందో వాళ్ళకి నేను ఇస్తానని చెప్పని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. ఆ ప్రకారంగానే ఆ 10 లక్షల రూపాయలు చెక్కుని నేను ఏదైతే కంచర్ల సినిమా రిలీజ్ డేట్ రోజునే ఇవ్వడం అనేది జరుగుతుంది.
ఎందుకంటే మరి నాకు చాలామంది సోదరులందరూ నాకు చెప్పారు, మీకు ఏదైతే అసోసియేషన్ ఉందో ఆ అసోసియేషన్ అకౌంట్ ఏదైతే ఉంటుందో ఆ అకౌంట్లో ఆ 10 లక్షల రూపాయలు నేను డిపాజిట్ చేసేస్తాను. చేసేస్తే ఏమవుతుందంటే దాని మీద అంటే అసలు అమౌంట్ అనేది తీసేయకుండా ఆ అమౌంట్ అలాగ అందులో ఉంటే అది దాని మీద ఏదైతే ఇంట్రెస్ట్ వస్తుందో ఆ ఇంట్రెస్ట్ని కొంతమంది మన సోదరులు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి ఇమ్మీడియట్గా హెల్ప్ చేయడానికి ఆ అమౌంట్ ఉపయోగపడుతుందని నా యొక్క ఆలోచన. ఎందుకంటే మరి 10 లక్షల రూపాయలు నా దగ్గర ఉంచుకొని 5,000, 10,000, 20,000, 30,000 నన్ను ఇమ్మని చెప్పారు. కానీ ఎప్పుడు కూడా ఈ 5, 10, 20 అనేది పక్కన పెట్టండి. ఏ రోజే నేను ప్రతి మీటింగ్లో చెప్తాను, అది ఆర్టిస్ట్ అసోసియేషన్లో కానీ మన జర్నలిస్ట్ ఫోరంలో ఎప్పుడు నాకు అవకాశం వచ్చి నేను అదే మాట చెప్తాను. జర్నలిస్ట్ అనే వ్యక్తికి ఏ రోజైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఏ ఊర్లో అయినా ఇబ్బంది కలిగింది అంటే జస్ట్ నా దృష్టికి వస్తే మొత్తం నేను చేయలేకపోయినా ఆ రోజు నాకు భగవంతుడు ఏదైతే అవకాశం ఇస్తాడో ఆ హెల్ప్ నేను తప్పకుండా చేస్తాను.